ఈ దరిద్రుడేంటి ఇక్కడ?
భయ్యా, ఆ కార్ మందేనా?
ఏమో.
ఓకే. హలో, మీరు చెప్పిన చోటే ఉన్నానండి.
ఎక్కడున్నారు?
ఇప్పుడే ఓ కార్ కూడా వచ్చాగింది. మీరెక్కడా?
నువ్వేనా?
నేనే.
వీడా?
హలో,
వస్తున్నా ఉండు. నువ్వేనా? నువ్వేనా?
మీరు
నిన్నైతే చచ్చినా ఎక్కించుకోను. మొన్న రాత్రి చుక్కలు చూపించావు.
మొన్న రాత్రి
ఆల్మోస్ట్ ఈఎంఐ లాగే ఉంది భయ్యా.
ఆల్మోస్ట్ ఏంట్రా ఫోన్ పగలు కొట్టేసి?
అయ్యో రామా, అలా జరిగిపోయిందా? తాగింది 3 పెగ్గులే మేడం, అయినా తల జెయింట్ లాగా గిర్రా గిర్రా అని తిరిగేసింది. అసలు నాకేం గుర్తు రావట్లేదు మేడం.
అయినా కూడా ఎక్కించుకోను.
భయ్యా
why
madam, మీ కాలు పట్టుకుంటాను madam, please madam, life ఉండదు madam, please madam.
Don't irritate me.
కావాలంటే మీరు ముందు కూర్చోండి, నేను వెనక కూర్చుంటాను. అసలు మాట్లాడకుండా వెళ్ళిపోవచ్చు.
what you doing man?
నేను నీకు డ్రైవర్లా కనబడుతున్నానా?
అయితే పక్కన కూర్చుంటాను మేడం, పొరపాటున కూడా మాట్లాడను, promise. Please madam, please please please
ఛా,
Nonsense ఎక్కువైనా సెన్సిబుల్ గాయ్, పెద్దగా హార్మ్ఫుల్ కాదు. You can trust me.
please madam, please madam, please.
పదా.
Hello?
Hello sir, నేను సార్ విలాస్ ఫ్రెండ్ని. స్టార్ట్ అయ్యాను సార్, ఓ 5 అవర్స్లో మీ దగ్గర ఉంటాను sir.
No problem. We'll meet over a beautiful lunch, talk about it, and close this matter.
Thank you sir, bye.
Music ఏమైనా చాయిస్ ఉందా?
మేడం,
అదే jazz, blues, dubstep, trance, opera అంటే
beat songs ఉన్నాయండి? కేవ్ కేక, రతాలు రతాలు, పూవాయి పూవాయి.
అర్థమైంది.
ఏంటి మేడం ఇది?
ఆపరా
ఆహా, దీన్ని ఆపరా?
కుదరదు,
పర్లేదండి. దీని ఓపెరా కానీ బాగా నిద్ర పట్టిందండి, చాలా ఫ్రెష్గా ఉందండి. ఎక్కడి వరకు వచ్చామండి?
అక్కడే ఉందాం.
మేడం చెప్పాను కదండి లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అని.
పక్కన ఎవరైనా పడుకుంటే నేను డ్రైవ్ చేయను.
ఇంకా లైఫ్ లో పడుకోను. ప్లీజ్ మేడం వెళ్ళండి, ప్లీజ్ మేడం, స్పీడ్గా వెళ్ళండి మేడం, ప్లీజ్ మేడం.
100లో ఉన్నా, ఓకేనా?
ఇంకా తొక్కండి మేడం ప్లీజ్.
చాలా
మేడం వెనకాల అంబులెన్స్ అనుకుంటా, దాని సైడ్ ఇవ్వండి.
ఎందుకు ఆపారు madam?
Hi, folks. License and registration, please. Step out of the car. Can you please check the registration number 37066?
Madam madam, oh 5-10 ఇచ్చి తెగ్గొట్టేయండి.
అప్పుడు 5 ఏళ్ళు 10 ఏళ్ళు లోపలేస్తారు.
అమ్మని.
You got 12 points here. I got to take in the vehicle. If you like, you can come down to the PC or to the court and then get your car back.
Car ఇక్కడే వదిలేసి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేసి తెచ్చుకోవాలంట.
Madam madam, this is not leg madam.
Hey, what are you doing?
Father serious madam, daughter calling madam, mother crying madam, sister banging head madam.
What are you doing? What's going on? I don't understand.
That's my car speeding madam, this brother going madam.
I don't know what you mean.
Please madam, please save me.
Okay, please calm down, please. I can't leave the car, but I'll let you go on human grounds.
అంటే
అర్థమైంది. ఇప్పుడు ఏం చేద్దాం? హలో సార్, నేను సార్.
చెప్పు, వచ్చావా?
ఫుల్ ట్రాఫిక్ జామ్ సార్, ఇక్కడే స్టక్ అయిపోయాను సార్. ఇంకో 2-3 గంటలు పడుతుంది sir.
No problem. We'll meet over beautiful snack with a cup of tea and close this matter.
Hey, what's up?
God God is up.
నా మీద కోపంగా ఉందా?
దేనికండి?
లేదు, నా వల్ల నీకు లేట్ అవుతుందని.
మందు కొట్టి పడిపోతేనే షాల్ కప్పి నీళ్ళిచ్చారు. మీతో నాకేముంటుందండి? బేసిక్గా నా
It's okay.
Thank you అండి.
నిన్ను చూస్తుంటే నీకు యుఎస్కి ఏమాత్రం మ్యాచ్ అయ్యేలా లేదు. అసలు ఇక్కడికి ఎలా వచ్చా?
నేనేదో శవాన్ని పట్టుకుని వచ్చానులేండి.
ఏంటి?
సరోజ గారని మనకు బాగా కావాల్సిన వాళ్ళు. చిన్నప్పుడు ఓ వాల్యుబుల్ అడ్వైస్ ఇచ్చారులేండి.
ఏం అడ్వైస్?
అది చెప్పడానికి ప్లేస్, టైం, ఫీల్ ఉండాలండి. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా. ఇంతకీ మీ పేరేంటండి?
మేఘ, మేఘా సుబ్రహ్మణ్యం.
మేఘా గారు?
మేఘ కాదు, మేఘ, ఒత్తు ఘ. పిలు.
మేఘ సుబ్రహ్మణ్యం గారు?
నీ పేరు?
మోహన్ రంగా. ఒత్తులేదు, ఒత్తినే పిలిచేయచ్చు. అమ్మో, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఈయనేమంటారు?
Nice meeting you mister Amma Mohan Ranga.
Nice meeting you miss Megha Subrahmanyam.
All the best నీ ఇంటర్వ్యూకి.
చంపేస్తానండి.
Oh, I'm sorry. I'm so sorry. I'm sorry.
ఆపరని అయ్యా.
I'm sorry. Sorry.
హలో,
ఎక్కడి వరకు వచ్చావు?
ఇంకో గంట పట్టేలా ఉందండి.
టైం సెన్స్ లేదంటే ఇడియట్.
కలవకుండానే తిడతాడేంటండి?
No problem, will meet over beautiful dinner with glass of wine and close this matter.
ఇంకా లేట్ చేస్తే కొడతాడండి.
ఇలా వెళ్తే చీకొడతాడు.
ఇప్పుడు ఏం చేయాలి మేడం? ఏంటండి అది?
ఇది నా షర్ట్.
ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఏముందండి?
ఇది నా సెంటిమెంట్ షర్ట్. నేను చచ్చినప్పుడు ఇవ్వను.
మేఘా గారు,
ఏ గెట్ అప్. ఏంటి?
ఏమండి, ఇంత దూరం కలిసి వచ్చాం, ఒక్క గంట ఓపిక పడితే నా పని అయిపోతుంది. ప్లీజ్ అండి, లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
చావ్.
Thank you అండి. ఎలా ఉన్నానండి?
సన్నీ లియోన్ సిస్టర్లా ఉన్నావు.
ఏంటో మీ అభిమానం అండి, గొప్ప గొప్పలతో పోల్చేస్తున్నారు. పదండి వెళ్దాం. ఇప్పుడు ఏం జరుగుతుందో, లోపల ఏమంటాడో ఏమో. సార్ నేను సార్ విలాస్ ఫ్రెండ్ని, ఫోన్లో.
Dinner first. Yeah.
Okay sir.
మంచి స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుకోలేదు, ఎందులోని సరైన మార్కులు లేవు. కొన్ని టైం సెన్స్ ఉందా అంటే అది లేదు. ఇక ఆ డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడే ధైర్యం కూడా చెయ్యాలనిపించలేదు. ఒక్క రీజన్ చెప్పు, ఎందుకు నేను నీకు డబ్బులు స్పాన్సర్ చేయాలి? Just tell me, give me one reason. Just give me one reason. Give me one reason why should I sponsor you?
Uncle ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్.
చెప్పు.
మీరు చెప్పింది 200% కరెక్ట్ అంకుల్. నాకు కూడా వీడి మీద అదే ఇంప్రెషన్. ఈ రోజంతా నేను వీడితోనే ఉన్నాను అంకుల్. వీడు యుఎస్ ఎలా వచ్చాడో తెలుసా? ఒక శవాన్ని పట్టుకుని. కరెక్ట్, నాది కూడా సేమ్ రియాక్షన్. పోలీసులు ఎప్పుడైనా మిమ్మల్ని వదిలేశారా అంకుల్? వాడిని వదిలేశారు. వాడు వేసుకున్న షర్ట్ కూడా నాదే అంకుల్. వాడి షర్ట్ మీద కాఫీ పడితే వేసేసుకున్నాడు. ఈ రోజుల్లో అమ్మాయిలది అబ్బాయిలది ఏముందన్నాడు అంకుల్. వీడికన్నా ఐటమ్ని నేను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు అంకుల్.
ఎస్,
మీరు ఇండియా వెళ్ళిపోవచ్చు, నేను ఇండియా వెళ్ళిపోవచ్చు, వీడు మాత్రం ఇక్కడే ఉంటాడు uncle. Trust me uncle. India నుంచి ఇక్కడి వరకు వచ్చాడంటే కదలడం, ఎదగడం కాదు. ఒక్కసారి ఎదిగే ఛాన్స్ ఇవ్వండి, మీరు లైఫ్ లాంగ్ గుర్తుంచుకునేలా చేస్తాడు.
వాడెప్పటికీ నాకు నచ్చట్లేదు, కానీ నువ్వు చెప్పింది నచ్చింది, నీకోసం ఇస్తున్నాను.
Thank you uncle, thank you.
Cheque book.
తీసుకో. ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? హలో,
నా లైఫ్లో ఇంత హెల్ప్ నాకెవరు చేయలేదండి, మా నాన్న కూడా చేయలేదండి.
okay, I understand,
Megha గారు, మీకోసం నేనేమైనా చేస్తానండి. నా పాలిట అమెరికాలో వెలిసిన దేవతండి మీరు, దేవత.
it's okay, I understand. లే లేబే. ఏ అబు,
చెప్పండి మేఘ గారు, నేను మీకు ఎలా సహాయపడగలను?
నీకు అవును అనడం వచ్చా?
వచ్చండి.
నేను చెప్పినప్పుడు 3 సార్లు అవును అను.
3 కాదు 30 సార్లు అంటానండి.
ముందే షర్ట్ మార్చుకో, చూడలేక చేస్తున్నాం. వెళ్దాం పదా.
ఇక్కడికి తీసుకొచ్చారేంటండి?
Hey hi Megha.
Hello అండి, Mohan Ranga MR.
Cool. I'm so excited to meet you. Me mother నీ గురించి చాలా చెప్పింది. Finally we're meeting. Come, give me hug.
My boy friend.
Boy friend?
అవును
I like your frankness. పెళ్లికి ముందు ఎంత క్లియర్గా ఉంటే అంత బెటర్. కమన్ బాస్, మనం మేఘా గురించి మాట్లాడుకుందాం.
తను నీతో మాట్లాడడానికి రాలేదు,
అవును
మరి ఏం చేయడానికి వచ్చాడు?
తను నేను కొట్టడానికి వచ్చాడు.
You going to hit me? You mean నన్ను కొడతాడా?
అవును.
నీ అబ్బా!
మీరు మామూలు కాదండి. వాయిదాల్లో విడాకులు ఇచ్చినట్టు నాతో అవును అవును అని చెప్పించి మీ పెళ్లిని మీరే చెడగొట్టించారుగా. వామ్మో. అయినా వాడేం మగాడండి. అమ్మాయిని చూడడానికి అబ్బాయిలు వస్తారు కానీ వాడి కోసం మీరు రావడం ఏంటండి? నాకు నచ్చలేదండి.
ఆ రోజు వాణ్ణి కలవడానికి వెళ్తేనే నైట్ నువ్వు తగిలావు.
ఓ
నీ వల్లే ఇంత దూరం వచ్చాను కాబట్టి నీతోనే చెప్పించా.
I see.
చెల్లైపోయింది.
మహానుభావులు, ఆడికి దొరికామంటే మనం అయిపోతాం. ఇంకేమన్నా ఊరు వెళ్దామా? పదండి.
చాలా టైర్డ్ అయిపోయానండి. అమ్మా. మేఘ గారు.
చెప్పానా నీకు?
తెలుసు. ఘ ఒత్తు ఘ మేఘ గారు.